ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనాన్ని ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనాన్ని ధ్యానించుకుందాం. అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క చదవబడినటువంటి వాక్య భాగంలో మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకిస్తున్నటువంటి వాగ్దానం, అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితాలకును మన కుటుంబాలకును అన్వయించుకొని దేవుడు ఈ యొక్క వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో ఫలభరితముగా చేయునుగాక. మరి అపోస్తలుడైన పేతురు ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ మాటల్లో ఉన్నటువంటి ఆత్మీయ సత్యాలను మనం అర్థం చేసుకున్నట్లయితే, మరి ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరం వలెను, 1000 సంవత్సరములు ఒక దినం వలె ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడను నశింపవలనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు. ఈ యొక్క మాటల్లో మారు మనసు అనేది చాలా ప్రాముఖ్యము. మరి లోకానుసారమైనటువంటి జీవితం కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటము, దేవునిలో జీవించటము, దేవుని కొరకు జీవించటము, మారు మనసు పొందటము అనగా రూపాంతరం చెందటము, నశించిన దానిని వెదకి రక్షించేదానికి మరి మనిషి కుమారుడు ఈ లోకంలోకి వచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఎవరు నశించిపోవట ఆయనకి ఇష్టం లేదు. ఎందుకనగా ఆయన స్వరూపమునందు ఆయన పోలిక చొప్పున మనల్ని నిర్మించుకున్నాడు కాబట్టి, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి, మనల్ని సృష్టించుకున్నాడు కాబట్టి మనం నశించిపోవట ఆయనకి ఇష్టం లేదు. మరి అందుకే నశించిపోతున్నటువంటి మనల్ని ఆయన రక్షించేదానికి, మనం మారు మనసు పొంది ఆయన తట్టు తిరిగేదానికి మరి దేవుడు మరి ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉంటున్నాడు. అందుకే ఎవడును నశింపవలెనని ఇచ్ఛయింపక, నశించిపోయేదానికి ఎవరికి ఇష్టం ఉండదు. బాగుండాలా, మరి సమృద్ధిగా ఉండాలా, ఆశీర్వాదకరంగా ఉండాలా, దీవింపబడాలా అని అందరూ అనుకుంటారు. అదే రీతిగా తండ్రి తన కుమారుల పట్ల ఏ రీతిగా జాలి కలుగునో, పరమ తండ్రి అయినటువంటి దేవుడు మన పట్ల జాలి కలిగి ఉంటున్నాడు. మనం నశించిపోవట మరి ఆయనకి ఇష్టం లేదు, మనం కృషించిపోవట ఆయనకి ఇష్టం లేదు. అందుకే ఆయన మరి నీతోనూ నాతోనూ మాట్లాడుతూ ఉంటున్నాడు. మారు మనసు పొంది మరి బాప్తిస్మిచ్చు యోహాను ఏ రీతిగా అయితే మరి ప్రకటిస్తూ ఉంటున్నాడో, మరి నశించిపోతున్నటువంటి మనుషులు, నశించిపోతున్నటువంటి ఆత్మలు దేవుని వైపు తిరగాలని, దేవుని తట్టు, దేవునిలో రూపాంతరం చెందాలని, దేవుణ్ణి అంగీకరించాలని, వారి జీవితాలను మార్చుకొని, వారి ప్రవర్తనను మార్చుకొని దేవునికి ఇష్టమైనటువంటి వారిగా ఉండాలని, మరి ఏ రీతిగా అయితే యోహాను భక్తుడైనటువంటి బాప్తిస్మిచ్చి యోహాను ప్రకటన చేస్తూ ఉంటున్నాడో, అదే రీతిగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ఇంకా లోకానుసారమైనటువంటి జీవితం జీవిస్తూ ఉంటున్నామేమో, లోకానికి దాసులుగా మనం ఉంటున్నామేమో. అందుకే మన జీవితాలను మార్చుకొని, మన అలవాట్లను మార్చుకొని, మన యొక్క నడవడికను మార్చుకొని దేవుని వైపు తిరిగినప్పుడు, మన మనస్సును దేవునికి మరి సమర్పించినప్పుడు, అప్పుడు దేవునికి ప్రియమైనటువంటి బిడ్డలుగా మనం ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. నశించిపోవట ఆయనకి ఇష్టం లేదు. మన బిడ్డలు ఒకవేళ తప్పుడు మార్గాల్లో తిరుగుతూ ఉంటే మనం ఎంత క్షోభిస్తాం, మనం ఎంత బాధపడతాం, మనం ఎంత దిగులు పడతాం. అయ్యో నా బిడ్డ నశించిపోతున్నాడే అని మనం దిగులు పడుతుంటున్నాం. మరి ఈ లోకానుసారమైనటువంటి తండ్రిగా మనం ఆ రీతిగా బాధపడ్డప్పుడు, మరి పరమ తండ్రి అయినటువంటి దేవుడు, ప్రభువులకు ప్రభు అయినటువంటి ప్రభు, మరి నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త మన విషయంలో ఎంత మరి బాధపడుతూ ఉంటున్నాడు. అందుకే మరి మనం మారు మనసు పొంది యేసుక్రీస్తు రక్తంలో మనం కడగబడి ఆయనకి మరి నిజమైనటువంటి రక్షకుడు అని ఆయన్ని మన నోటితో ఒప్పుకొని ఆయన అంగీకరించి ఆయన చిత్తానుసారముగా జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగా దేవుడు మార్చును గాక. ఆమేన్.